Friends, welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, విజృంభిస్తున్న వైరస్, తీవ్ర టెన్షన్లో అధికారులు. సో ఆ టాపిక్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగించిన కోవిడ్ మహమ్మారి మరోసారి కలకలం రేపుతోందండి. తాజాగా సింగపూర్లో వారంలోనే భారీగా కేసులు నమోదయ్యాయి. మే 5 నుంచి 11 వరకు 25,900కి పైగా పాజిటివ్ వెలుగు చూశారు. సో ఈ నేపథ్యంలో సింగపూర్ ప్రభుత్వం పౌరులను తప్పనిసరిగా మాస్క్ ధరించాలని ఆదేశించింది. అలాగే నిబంధనలు పాటించాలని ఆ దేశ ఆరోగ్య మంత్రి ఓంగ్యో కుంగ్ సూచించారు. ఇంకా కోవిడ్ ప్రారంభం దశలో ఉన్నామని, రోజు రోజుకు కేసులు పెరుగుతున్నాయని తెలిపారు. ఇది రాబోయే 2 నుంచి 4 రోజుల్లో గరిష్ట స్థాయికి చేరుకునే అవకాశం ఉందని అయితే అంచనా వేశారు. మరి సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ మేరకు చెప్పిన కథనం ప్రకారం మేరకు 5 మే నుంచి 11 మే వరకు 25,900 కేసులు రాగా, అంతకుముందు వారంలోనే 13,700 కేసులు నమోదు అయ్యాయి. గత వారం కంటే ప్రస్తుతం 90% కేసులు ఎక్కువ పెరగడం గమనార్హమని అంటున్నారు. అలాగే కోవిడ్తో ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య విపరీతంగా పెరిగింది. ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య వారం ముందు 181గా ఉంది, అది ప్రస్తుతం 250కి పెరిగింది. అంతేకాక ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్లో చేరే వారి సంఖ్య కూడా క్రమంగా పెరుగుతుందని వోంగ్ తెలిపారండి. దానికి తగ్గట్టుగా ఆసుపత్రుల్లో సదుపాయాలు సిద్ధంగా ఉంచామని కూడా ఆయన తెలిపారు. కేసుల పెరుగుదల నేపథ్యంలో అత్యవసరం కానీ కేసులను ఆసుపత్రిలో లేకుండా చూసుకోవాలని కూడా ఆయన ఆదేశించారండి. అంత ఎమర్జెన్సీ లేని కేసులను ఇంటి దగ్గర వైద్యం చేయించుకోవాలని అయితే పంపించేశారు. రోగులను ఆసుపత్రిలో చేర్చాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చికిత్స అందించేలా విధానాన్ని కూడా సింగపూర్ ఆరోగ్య శాఖ పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. 60 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసున్న వ్యక్తులు, వైద్యపరంగా బలహీనంగా ఉన్న వ్యక్తులు, తీవ్రమైన వ్యాధికి గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉన్నవారు ఈ 19 కోవిడ్ వ్యాక్సిన్ వల్ల అదనపు డోస్ కూడా తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. ప్రస్తుతం సింగపూర్లో KP1, KP2 variant కేసులు ఎక్కువగా వెలుగుచూస్తున్నాయి. సో ఇవి ఇతర వేరియంట్ల కంటే ఎక్కువ వ్యాప్తి చెందుతాయని తెలుస్తుంది. సో కాగా 2019 డిసెంబర్లో చైనాలో వెలుగు చూసిన వైరస్ ప్రపంచవ్యాప్తంగా భయాందోళనలు కలిగించిన విషయం తెలిసిందే.